Hello, welcome to the NAYANA WORLD. నేను ఇవాళ మా చెల్లి ఎంగేజ్మెంట్ అనేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూడండి, వాళ్ళ తోటలో, అమ్మ వాళ్ళ తోటలో సోరకాయలు ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నాయి. ఎంతైనా న్యాచురల్గా పండించే ఫుడ్ మీద రాదు కదండి. పొడుగు పొడుగ్గున్నాయి సోరకాయలు. అలాగే చూడండి, బీరకాయలు కూడా చాలానే కాస్తున్నాయి. చూడండి, ఇవి కొంచెం పొట్టిగా అట్లా అనిపిస్తున్నాయి కానీ ఇగో కొన్ని పురుగులు పట్టేసినాయి. అమ్మోళ్ళు కట్ చేసినాయి అట్లా అట్లా అనమాట. అలానే ఇక్కడ టమాటాలు, సోరకాయలు, బీరకాయలు. ఇదిగోండి మా అమ్మోళ్ళ ఫ్లవర్స్ చెట్లు చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. జాంకాయ చెట్లు చూడండి ఎంత నీడ పచ్చగా ఉంది అసలు. జాంకాయ చెట్టు పక్కనే మందారము, కాకడ మల్లె చెట్టు, అది ముద్ద మందారము, అలాగే చక్రం పూలు. బయట సైడ్కి వెళ్తే ఇది ఫస్ట్ చక్రం పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇటు సైడ్ ఏమో కనకాంబరాలు, మల్లె పువ్వులు. అలాగే ఇక్కడ కూడా చూడు మల్లె పువ్వులు ఎంత బాగున్నాయో. అలాగే మందార పూలు, చిక్కుడు తీగ, బిర్యానీ చెట్టు, ఇలా చూడండి. ఇటు సైడ్ అన్నమాట. ఎంట్రన్స్కి టూ సైడ్స్ వేప చెట్టు చూడండి, పూత విరగ పూసింది అసలు ఎంత బాగుందో. పూతతో చెట్టు మల్లెపూ చెట్టు లాగా మంచిగా ఉందన్నమాట. ఇదేమో మా డాడీ 18th పడి పూజ చెట్టు అన్నమాట, కొబ్బరి చెట్టు. ఇది గోరింటాకు చెట్టు, గోరింటాకు చెట్టు. ఇది ఇంకో చిక్కుడు తీగ, ఇందాక నేను చూపించిన కదా అదే ఇదే. ఇటు అంటే ఇది లెఫ్ట్ సైడ్కి ఉందన్నమాట. అవి కొబ్బరి చెట్టు అవేమో రైట్ సైడ్కి ఉన్నాయి. అలాగే టమాటాలు చూడండి. ఇదేమో మా మమ్మీ వాళ్ళ కుంట, పాండ్ అనమాట. కుంట. ఇటు సైడ్ మా తాటి చెట్లు. కుంట చూడండి పచ్చిగా గ్రీనరీ ఉంది మొత్తము పచ్చిగా. లోపల అన్ని తీగలు అన్నమాట. కుంట లోపల వాటరే కనిపించకుండా మొత్తము స్ప్రెడ్ అయిపోయినాయి అవి. ఇంకా ఇక్కడ రేక్కాయ చెట్టు తెలిసే ఉంటుంది కదా మీకు, ఇదే చిన్న చిన్న కాకరకాయలు, కాకర తీగ, తెల్ల కాకరకాయలు, పొట్టి కాకరకాయలు అంటాం కదా అవి.
ఇదేమో చూడండి, ఒక 3-4 ఉన్నాయి. మాకు ఇక్కడ కాకరకాయలు అయితే బయట నుంచి తెచ్చుకోవాలన్నంత ఉండవు. నాన్న అటు సైడ్ పొలం సైడ్ నుంచి కూడా తీసుకొస్తాడనమాట. ఈ చిన్న చిన్న కాకరకాయలు చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి. అలా కింద అలాగే నాన్న చూడండి టమాటాలు కోస్తున్నారనమాట. టమాటాలు చూడండి, ఇంకా చాలా ఉండే కానీ మాకు కోళ్ళు ఉన్నాయి అమ్మోళ్ళకి. ఆ కోళ్ళేమో మొత్తము కొట్టేసాయన్నమాట. టమాటా పండ్లన్నీ పగలగొట్టేసినాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.